ఎప్పుడైతే సీఎం గారు ఆదివాసీ పెద్దలందరినీ పిలిపించుకుని హైదరాబాద్ కేంద్రంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారో, మరి దానికి సంబంధించిన మేము చాలా మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో మేము రాయడం అనేది జరిగింది. అప్లికేషన్లు ఎవరికి ఇవ్వద్దు, మినిట్స్ ఆఫ్ the మీటింగ్లో రాసి స్పష్టంగా దానికి నేను వ్యక్తిగతంగా బీఈడి కాలేజ్ నా దగ్గర ఉంది, ఇంకొకటి భద్రాచలంలో ఉంది. నేను ఇదే నెల పదహారు తారీఖు నాడు సీఎం గారిని కలిసిన, ఆ రోజు నా జన్మదినం. సార్, బీఈడి కళాశాల మనం ఒకవేళ పోస్టులు శాంక్షన్ చేయకపోతే ఆ పాఠశాల ఈసారి ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ చేయంటే వెంటనే అజిత్ రెడ్డి గారికి ఫోన్ చేసేసి ఇమీడియట్ దానికి ఫైల్ సర్క్యులేట్ చేయమని చెప్పడం అనేది జరిగింది. నేను నిన్ననే నేను కూడా వచ్చిన, నిన్న పొద్దున వచ్చిన, సార్తో పాటే సార్ కంటే కొద్దిగా ముందు వచ్చిన. నిన్న కంటే మొన్న అది ఎక్కడైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ప్రజెంట్ ఫైల్ ఉన్నది. గోడం గణేష్ గారు మంచి చదువుకున్న వక్త. మనం ఏదైనా మనం మీటింగ్ పెట్టింది ఆరు నెలలు అవుతుంది. అఫీషియల్గా ఏదైనా ఒక పోస్ట్ శాంక్షన్ చేయాలన్నా, ఏదైనా ఒక పని చేయాలన్నా అంత ఈజీగా అధికార పార్టీ ఉన్నా ఒక్క రోజులో నెల రోజులు అయ్యే పనులు ఏవి కూడా కావు. దానికి చాలా రకం పెద్దమైన ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి బీఈడి కళాశాలకు సంబంధించి కేవలం మనం టీచర్ పోస్టే కాకుండా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులతో సహా దానికి సంబంధించిన P E T principal, B E D principal Manohar గారు కూడా డైలీ నాతోటి ఫాలోఅప్లు ఉన్నారు. కాబట్టి బీఈడి కళాశాలకు సంబంధించిన అది ఒకటి. అదేవిధంగా రాయ్ సెంటర్ గురించి మాట్లాడాలి. ఎన్నైతే రాయ్ సెంటర్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా పన్నెండు లక్షల చొప్పున ప్రతి రాయ్ సెంటర్కి ఇవ్వాలని, ఆడ అది కూడా జీవో బయటికి రావాలి. దాంతోపాటు మిగతా ఏవైతే మీరు అంశాలు చెప్పారో అక్కడ మనం చర్చించిన అంశాలన్నింటి మీద ఒక సుదీర్ఘంగా డిస్కస్ చేసి ఫైల్ ప్రాసెస్ ఉన్నది. అదేవిధంగా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రోడ్ వైండింగ్ కావాలని అనేక సందర్భాల్లో కెస్లాపూర్ చేస్తే అది నిన్న కాదు మొన్న దానికి సంబంధించి వచ్చింది. అది నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కంటిన్యూ దాని వెంట తిరిగితే మినిమం సంవత్సర కాలం పట్టింది. అది కూడా ఏంటిది, ఎక్కడైతే థిక్ ఫారెస్ట్ ఏరియాలో రోడ్ శాంక్షన్ అయితే అక్కడే ఫారెస్ట్ వాళ్ళు చేయలేకపోతే ఆ యొక్క ఉన్నటువంటి పనినే కేవలం మాడిఫికేషన్ మాత్రమే, మాడిఫికేషన్ చేయడానికి నాకు సంవత్సర కాలం పట్టింది. దాంతోపాటు నేను ఖానాపూర్ జనరం ఏరియాలో కొన్ని ఏరియాలో రోడ్లు, కొన్ని ఏరియాలో అక్కడ అంత అత్యవసరం కాదు, కానీ కొన్ని ఏరియాలో కొన్ని అత్యవసరం. అది ఎక్కడ ఎగ్జాంపుల్ లోతర, అదేవిధంగా జన్నారం గోండు కూడా, అదేవిధంగా నర్సింగపూర్. మిగతా టౌన్ కేంద్రంలో ఏవైతే కొన్ని అత్యవసరం కానిటువంటి వాళ్ళని కొంత ఫండ్ని డైవర్ట్ చేస్తే ఆ యొక్క ఫైల్ ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా జస్ట్ మాడిఫికేషన్, కొత్త బండిని శాంక్షన్ చేయడం ఇంకేదో కూడా కాదు, ఉన్నదాన్ని మాడిఫికేషన్ చేయడానికి మినిమం ఆరు నెలల నుంచి కంటిన్యూ ఇప్పటి వరకు కూడా దాని జీవో రాలేదు. నిన్న నిన్న ఈ రోజు ఒకటి జీవో వచ్చింది. కొన్ని ఇంకొకటి ఉంది సార్, అర్జున్ తర్వాత మాట్లాడతాను. దాంతోపాటు మా నరేష్ గారు చెప్పాలి, ఏంటిది మా వాళ్ళని జైలుకి పంపిస్తున్నారు, కేసులు చేస్తున్నారు. ఈ విషయంలో నా గురించి కూడా అన్నారు, చూసినారా మనోడు గెలిపిస్తే మనోడు జైలుకి పంపిస్తున్నారు.
జైలుకి పోయేటోళ్ళు ఎక్కడైనా వ్యవసాయ భూముల మీద కేసులు వేస్తున్నారా లేకపోతే ఇళ్ల మీద కేసులు వేస్తున్నారా? ఇంకొకటి, యాక్ట్ ప్రకారం ఇల్లు కట్టడానికి అర్హత లేదు, అది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు తాత ముత్తాతల నుంచి కొంతమంది మన ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. సరే, వాళ్ళ జాగ్రత్త వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, సరే కొంతమందికి కట్టకూడదని మన ఎల్టీఆర్ కేసులు వేస్తున్నారు. ఎల్టీఆర్ కేసు వేసే క్రమంలో మీరందరూ కూడా రాయ సెంటర్ లెవెల్ అందరూ కూడా సమావేశమైనారు. ఎక్కడ కెస్లాపూర్లో సమావేశమైనారు. సమావేశమై మీడియా ముఖంగా కూడా మాట్లాడారు. దాంట్లో బాధ్యులు ఎవరెవరో మీరే పేర్లు ప్రకటన చేశారు. దాని మీద పోలీసు వారు కూడా క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసుకొని వారు చేసేటి తప్పులు నిజంగా బ్లాక్ మెయిల్ దందనా లేకపోతే నిజంగా ఆదివాసుల భూముల కోసం కుమ్రం భీం లాగా పోరాటం చేసే వాళ్ళ ఏంటి దాన్ని అంత యొక్క విశ్లేషణ చేసుకొని వారి యొక్క వ్యక్తిగతంగా వాళ్ళు చేసేటి వాటి మీద విత్ రికార్డులతో సహా ఎగ్జాంపుల్ విడవంబోజు అనేవాడు ఎవరితోటి మాట్లాడిండు, ఎవడెవడు ఎక్కడ ఏం చేసిండు, ఇతను ఎన్ని కేసులు వేసిండు, ఇప్పటి వరకు ఎన్ని కేసుల మీద ఇతనికి జడ్జిమెంట్లు వచ్చినా ఏమొచ్చినా అనేది చాలా స్పష్టంగా వివరణ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని కాదు కాదు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని కొంత ఫైండ్ అవుట్ చేసుకొని కొంతమంది చేసిండ్రు. వాళ్ళు జైలుకి వెళ్ళారు. వాస్తవానికి జైలుకి వెళ్ళిన విషయం నాకు తెలియదు. ఒకరోజు అదే వేరే పని మీద సీఏ గారిని పిలిపించిన. ఏం సీఏ గారు ఏం నడుస్తుంది అంటే, లేదు సార్ ఇద్దరిని జైలు పంపించినాం. ఎవరెవరిని? మెస్రామ్ ఆనందరావు అండ్ బిపిన్ రావు. ఎందుకు జైలు పంపించారు? నేనే ఉల్టా అడిగాను. లేదు సార్ మొత్తం ఎల్టీఆర్ కేసులు, ఎల్టీఆర్ కేసులు కనీసం ఒక మాట అయితే మాకు కూడా అడగాలి కదా అని నేనే అన్నా. లేదు లేదు సార్ ఆల్రెడీ మనకు ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ ఆధారం ఉంది కాబట్టి దాన్ని సరే అనుకుని నేను కూడా ఏమనలేదు. సెకండ్ ఇంకొకటి నైతం బాలు, తన విషయం కూడా తన కోసం మనం బెస్రామ్ మందరావు కావచ్చు, ఇంకొకటి కొంతమంది నా దగ్గరకు వచ్చారు. సార్ కనీసం అతనైనా సేవ్ చేయండి, అతను మా కోసం ఉద్యమం చేసినాడు అంటే నేను ఒకటే చెప్పినాను, విత్ ఎవిడెన్స్తో సహా బ్లాక్మెయిల్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే నేనే అనేక వేదికలు అనేక సందర్భాల్లో బ్లాక్మెయిల్లను అంతం చేయాలని, బ్లాక్మెయిల్ అనే వాళ్ళు ఇట్లా మన ప్రాంతంలో జరగకూడదని చాలా సందర్భాలు మాట్లాడినప్పుడు అది నిజంగానే బ్లాక్మెయిల్ అయ్యి రికార్డెడ్ ఉంటే మనం ఏం చేయలేం సార్, కానీ దాని వాళ్ళకి మేలు కోసం ఏమైనా మాట్లాడినప్పుడు ఎస్పీ గారితో కావచ్చు కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను, వారు కూడా గంగారాం సార్ కూడా నేను చెప్ప చెప్పదలుచుకున్నాను. మరి ఈరోజు మనము ఏదో ఇక్కడ కలెక్టర్ తప్పు చేసినట్టు లేకపోతే ఎస్పీ తప్పు చేసినట్టు మనం మాట్లాడతాం. ఇప్పటి వరకు మన దగ్గర ఉండే దాంట్లో ఎల్టీఆర్ కేసులు ఎక్కడైతే భూమి మీద విషయ కేసులలో తొంభై ఐదు కేసులను ఈరోజు మన ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ముప్పై రెండు కేసులు మాత్రం పెండింగ్లు ఉన్నాయి భూములకు సంబంధించినవి. ఈ జైలు పోయే కథ బాబత్ ఏంటిది? నాన్ ట్రిబుల్ని భయపెట్టడం, లేకపోతే తిట్టడం, లేకపోతే ఒక యాంటీ రూమ్లో పిలిపించుకొని సెల్ అన్ని బయట పెట్టుకొని లోపల పిలుచుకొని మీరు డబ్బులు ఇస్తారా లేకపోతే అక్కడ జేసీ పెట్టమంటారా, ఇలా భయపెట్టడం. ఇవి రికార్డెడ్గా ఉండడం వల్ల వీళ్ళు ఇట్లాంటి బ్లాక్ మెయిల్ దందాలు చేస్తారనే కాన్సెప్ట్ తోటి ఓకే.
చేస్తారనే కారణంతో వాళ్ళని అరెస్ట్మెంట్ చేస్తారు. సరే, ఫర్దర్గా ఇంకేమైనా ఉంటే మనం డిస్కస్ చేద్దాం. కాబట్టి నేను ఏమంటానంటే భూముల విషయంలో మీరు ఎవరైనా, నేను మళ్ళీ ఏదో శాసనసభ్యుడిగా మీ బిడ్డగా నేను మాటిస్తున్నా, ఎవడైనా ఒక ఆదివాసీకి సంబంధించిన భూమిని ఎవడైనా ఇంకొకడు లాక్కున్నాడంటే మీరు ఎవరైనా నాకు ఫిర్యాదు చేస్తే ఆ భూమిని దగ్గర నుండి తీసిచ్చే బాధ్యత నాది, నేను మాటిస్తున్నా. దానికి కోర్టు కేసు అవసరం లేదు. నేనేమంటున్నా, ఏదైతే లీగల్గా నిజంగానే పొజిషన్ ఉంటే నేను గతంలో సమగ విషయంలో నేనే పేసా కోర్టు వాళ్ళ ఫేవరబుల్గా జడ్జిమెంట్ ఇచ్చినాం. సరే, కొంతమంది అధికారులు ఎట్లుంటారు సార్, ఇది కూడా దీంట్లో కూడా లోపం ఉంది. ఇది ఎస్సీసీ అంటే ఇంత కెత్త జరుగుతుందంటే ఏదో వన్ సైడ్ వాళ్ళదే కాదు, దీంట్లో అధికారులు కూడా పాత్ర ఉంది దాంట్లో. ఎందుకంటే ఈ కేసులు నడిస్తే తప్ప వాళ్ళకు కొందరికి డబ్బులు రావు. డబ్బులు రావాలంటే కొంతమంది ఇట్లాంటి కేసులు పెట్టేటోళ్ళే. కాబట్టి మళ్ళీ నేను ఎస్పీ గారికి కూడా మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, కలెక్టర్ గారికి, పిఓ గారికి, బ్లాక్ మెయిల్ చేసేటోళ్ళు ఎవరున్నా వాళ్ళని వదిలేది లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైనా జెన్యున్ ఆదివాసుల భూములు ఉంటే వాళ్ళన్ని భూములు కూడా తీసిచ్చే బాధ్యత మీది. ఎందుకంటే మీకు మా మీద నమ్మకం ఉంది. కానీ నా ఏరియాలో బ్లాక్ మెయిల్ దందాలు చేయడం కావచ్చు, ఇంకేమైనా చేయడం కావచ్చు, క్షమించరాని నేరం. ఇది ప్రజాస్వామ్య భారతదేశం. ప్రజాస్వామ్య భారతదేశంలో మనం అందరం కూడా కలిసిమెలిసి బతకాలి. నాన్ ట్రైబల్ మన హక్కుల్ని కారాడడానికి లేదు, మనం నాన్ ట్రైబల్ని తరిమి కొట్టడానికి హక్కు మనకు లేదు. కాబట్టి ఎవరి పరిధిలో ప్రజాస్వామ్యంలో ఎట్లా బతకాలో అట్లా బతకడానికి మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ యొక్క విధ్వంసం అనేది నిన్న మొన్న జరిగింది కాదు. నిన్న మొన్న మనం మన నేను ఎమ్మెల్యే అయితే నేను విధ్వంసం చేయలే, లేకపోతే ఐదు సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళు చేయలే. కాబట్టి విధ్వంసం ఎప్పుడు జరిగిందో ఆ యొక్క విధ్వంసాన్ని మనం తిరిగి పూర్వవైభవం తీసుకురావాలంటే మనం కూడా భూముల మీద గోడం గణేష్కి అయితే నా ఇంటికి పిలిపించి చెప్పిన, అరే అక్కడ తోషంలో కూడా తిరుగుతుంటాడు తోటి అతను, అరే చెప్పులు అరిగేదాకా తిరుగుతుంటారు, వాళ్ళ సమస్య పరిష్కారం దొరకదు. ఆ సమస్యను మీరు నోట్ చేసుకోండి, నేను కూడా పర్సనల్గా మీకు ఇస్తా. దాంట్లో చాలా మంది నాన్ ట్రైబల్ ఉన్నారు, అది జెన్యున్ క్యాండిడేట్ అతని పేరు మీద పట్టుంది. అదేవిధంగా నీలబాయి తోటి ఆమె చాలా యాక్టివ్ క్యాండిడేట్, ఆమె ఈరోజు రాలేదు, ఆమె వాగపూర్కి సంబంధించింది. ఆమె భూమికి నేను దివ్య మేడం ఉందా, నేనే స్వయంగా ఆమె చేతికి పట్టించిన, దగ్గరుండి నేను కూడా నా పట్ట ఇచ్చే క్రమంలో నేను కూడా ఉన్నా. ఆమె చేతులు ఇప్పటికి భూమి రాలే. దాంతోపాటు ఇచ్చోడలో ఒక వీడో ఆమెకు సంబంధించిన భూమిని ఇంకొకడు ట్రైబలే అతని పేరు మీద ఉంది. ఇట్లాంటి భూముల మీద మీరు వెంటబడి తిరిగి తీసిస్తే మిమ్మల్ని దేవుడితో పాటు కొలుస్తారు. కానీ బ్లాక్ మెయిల్ దందాలు చేయడానికి ఇంకేం చేస్తే కూడా ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మంత్రి గారు కూడా ఎందుకంటే క్షమించండి, ఇది వాస్తవం. ఇంకొకటి పిడుగుపాటు, పిడుగుపాటు విషయంలో నేను స్వయంగా వెళ్ళిన ఆ రోజు పిఓ గారితో మాట్లాడి, పిఓ గారు వాళ్ళతో మాట్లాడింది. అదే రోజు మనోహర్ సార్ని పంపించారు. ఆ కుటుంబానికి ఒక కుటుంబానికి ఆరు లక్షల చొప్పున ఆరుగురికి, దాంతోపాటు నేను వ్యక్తిగతంగా వారి ప్రతి కుటుంబానికి అప్పుడే తక్షణ సాయం కింద ఐదు ఐదు వేలు ఇచ్చిన. అదేవిధంగా పిఓ ఐటీఐ నుంచి ఇరవై ఐదు వేలు, అదేవిధంగా ఫ్యామిలీ స్కీమ్ స్కీమ్ ఉంది సెంటర్ సంబంధించి అది ఇరవై ఐదు వేలు. ఇవి ఏదైనా కొంత ప్రాసెస్ పడుతుంది కాబట్టి సరే, నేను వాళ్ళ యొక్క ఆవేదన ఒకటే, క్షేత్రస్థాయిలో పిఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు తిరగాలనే వాళ్ళ ఆవేదన ఉంది. కంపల్సరీ క్షేత్రస్థాయిలో తిరగండి. ముఖ్యంగా ఈరోజు మనకు ఇంకో మీటింగ్ ఉంది కాబట్టి ఎవరు కూడా అన్యతగా భావించండి. అర్జు మాస్టర్కి నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎందుకంటే మేము ఇంకో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కాబట్టి ఆ మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి.